Hi friends, welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం. ఒక అమ్మాయి జీవితం ముడిపడి ఉంది, మీరు అరిష్టం అది అని అంటున్నారు ఏంటి అని అంటాడు. ఒకసారి ఆలోచించండి అంటే మన నాగవల్లి అంటారు, నువ్వు ఆలోచిస్తున్నావా శ్రేయ గురించి? ఇక్కడ పూజ జరగకపోతే అరిష్టం అని చెప్తున్నాను కదా, నువ్వు ఆ Madhu గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఫ్రెండ్ మమ్మీ నేను వెళ్ళాలి అంటే లోకి అంటది, కాబోయే భార్య కన్నా నీకు Madhu ఎక్కువనా ఏంటి అని అంటే, లోకి నువ్వు మాట్లాడ, క్లాస్మేట్ ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్ అంటే వాళ్ళ అత్తయ్య అంటారు, ఇంట్లో వాళ్ళకన్నా నీకు ఫ్రెండ్స్ ఎక్కువ అయ్యారు కదా అని అంటే, నాకు అందరూ ఈక్వలే అత్తయ్య, బెస్ట్ ఫ్రెండ్స్, ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకోవాలి. నాగవల్లి అంటది, సరే ఇప్పుడు శ్రేయ ఏం కావద్దంటే ఈ పూజ పూర్తి చేసి వెళ్ళు అని అంటే, లేదు అంత లోపల Madhuకి ఏమన్నా అవుతే Madhuని సేవ్ చేసి వాళ్ళ పేరెంట్స్కి అప్పగించినాక నేను వస్తాను అని మ్యాడీ అంటాడు. అప్పుడు వచ్చి పూజ చేస్తాను అని అంటాడు. అప్పుడు వాళ్ళ Madhu వాళ్ళ పేరెంట్స్, మన కూతుర్ని కిడ్నాప్ చేసే అవసరం ఎవరికి ఉంది అండి అని అంటే, నాకు తెలీదు అని. గతానికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఇలా చేసుంటారా అంటే, అలా జరుగుంటే మన బిడ్డ నాన్నకు దక్కుతుందా లేదా? అప్పుడే వస్తాడు. రాగానే వాళ్ళ నాన్న హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకొని టెన్షన్ పడకండి, అసలు ఎలా జరిగింది అని అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఎక్స్ప్లెయిన్ చేయంగానే అలా జరిగి అక్కయ్యని కారులో తీసుకొని వెళ్ళిపోయారు అమెరికా అబ్బాయి అని. మీకు ఎవరితోటైనా గొడవలు ఉన్నాయా అంకుల్ అంటే, లేదు బాబు అని అంటే, చంటి ఆ కార్ నెంబర్ చూసావంటే లేదు కంగారులో చూడలేదు అని అంటాడు. అలా గుర్తుందా అంటే వాళ్ళ అమ్మ అంటుంది గుర్తుందని చెప్తుంది అనమాట. అయితే కార్ అటు నుంచి ఎక్కడికి వెళ్ళిందంటే షాప్ నుంచి కొండ వైపు వెళ్ళిందని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి అని అంటాడు. నేను వెళ్ళి చూసేసి వస్తానంటే వాళ్ళు ఎవరో ఇంటి పక్కల వాళ్ళు వచ్చి సుబ్బారావు సుబ్బారావు అన్న Madhu శవం ఆడ పడిపోయి ఉందంటే వాళ్ళందరూ షాక్ అయిపోయి అన్నారో లేదో అప్పుడే Madhu చనిపోయింది, చంపేస్తానన్నావు కదా, Madhu ఇప్పుడు చనిపోయింది, ఏదో గోవిందపురంలోనంట ఒక బీటెక్ స్టూడెంట్ చనిపోయిందని న్యూస్ వచ్చింది, ఆ Madhu చనిపోయింది అని అంటది లోకి. శ్రేయ, దేవుడు ఎలాంటి శిక్ష వేశాడో తనని అడ్డు లేకుండా చేశాడు, ఇప్పుడు నీకు నీ బావకు అడ్డు ఎవరు ఉండరు. మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ వచ్చేసి Madhu చాలా మంచి అమ్మాయి, ఇలా జరిగిందేంటి, మ్యాడీ ఎలా తట్టుకుంటాడో ఏంటో అని అంటాడు. మ్యాడీ వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న శివం దగ్గరికి వెళ్తారు. వాళ్ళు భయపడతారు అనమాట డ్రెస్ చూసి. చూడంగానే అలాంటి డ్రెస్ చాలా మందికి ఉంటుంది అంకుల్, మీరు Madhu అనే ఎందుకు అనుకుంటున్నారు అని వెళ్తుంటే Madhu పట్టి కనిపిస్తుంది అనమాట. అది Madhuదే, Madhu చనిపోయింది, పెద్దగా అయ్యాక నన్ను మంచి చదువుకొని ఇల్లు కట్టించి మమ్మల్ని కాళ్ళ దింపుతానన్నది అని ఫుల్ ఏడుస్తారు అనమాట వాళ్ళ పేరెంట్స్. వాళ్ళు మంచి గురించి ఆలోచించే తను ఇలా జరగడం ఏంటి, నాకు ఒక ఫ్రెండ్లా దొరకడం నేను పెద్ద వరం అనుకున్నాను, కానీ దేవుడు ఇలా శివం ఇలా నాకు శాపంలా మారుస్తాడని నేను అనుకోలేదు అని మ్యాడీ బాధపడతాడు. అంటారు ఆ బాడీని కొంచెము వాళ్ళని చూడమను, చూసి Madhu కాదో చెప్పమననే అంటాడు. అంటే వాళ్ళు వచ్చి చూస్తారనమాట. ఏడ్చుకుంటూ వచ్చి చూస్తే అక్కడ Madhu ఉండదు, వేరే అమ్మాయి ఉంటుంది. ఎవరిది అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారనమాట, ఇక్కడ పక్కన ఉన్న ఆయనదే, అతనిదే వాళ్ళ అమ్మాయి తిను బీటెక్ చదువుతుంది అని చెప్తారు. తర్వాత మా పట్టి పట్టుకొని ఉంటే ఇలాంటి పట్టి ఇంకోటి గిట్ట ఉంటుంది కదా ఆంటీ అని అంటాడు మ్యాడీ.
Madhu ని ఇటువైపే తీసుకెళ్ళిండొచ్చు ఆ కిడ్నాపర్స్, నేను ఎక్కడున్నా తను వెతికిని తీసుకొని వస్తాను, ఎక్కడున్నా క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది, మీరు ఇంటికి వెళ్ళండి ఫస్ట్ చేస్తుంది. ఏమైంది ఇంకా రాలేవంటే మా ఎవరు చనిపోయారంట కదా Madhu అని అంటే, లేదమ్మా చనిపోలేదు, అది వేరే అమ్మాయి, Madhu కాదు అని అంటారు. తర్వాత నేను చెప్ప పంతులు గారు చెప్పారు కదా త్వరగా రమ్మని, త్వరగా వస్తున్నావా లేదా అంటే వస్తున్నానమ్మా అని చెప్పి. కిడ్నాప్ చేసింది ఎవరో కాదు వాళ్ళ సీనియర్, వాళ్ళ సీనియర్ అనేవాడు వాడు కిడ్నాప్ చేస్తాడు. అరే దాన్ని అక్కడనే ఉంచండి రా, రేపు మరి రేపటి వరకు అలానే ఉంచండి, రేపు వేరే దగ్గర షిఫ్ట్ చేస్తామని అంటాడు వాడు సీనియర్. ఇంటికి వస్తాడంటారా పూజ పూర్తి చేస్తారంటారా అంటే లోకి అని అంటారు. అంటే వస్తాడు పూజ పూర్తి చేస్తాడు అని నాగవల్లి ఇంటికి వస్తాడు. రాగానే పంతులు గారు అంటారు వెళ్ళి స్నానం చేసుకొని రాండి బాబు అంటే వెళ్ళి స్నానం చేసుకొని వస్తాడు మాడి. రాగానే మన పూజ అనేది మొదలు పెడతారు. మొదలు పెట్టగానే శ్రేయ అంటుంది, మాకు నా బావకి ఎటువంటి ఆటంకం లేకుండా మా ఇద్దరు పెళ్లి జరిగేలా చూడు దేవుడా అని, ఇటు జరగకుండా మా Madhu ని ఆశీర్వదించు దేవుడా అని మ్యాడీ మొక్కు. హోమం చేస్తుంటే తన చేయి కాలుతుంది. చేయి కాలగానే ఏమన్నా చేయి కాలిందా, కొంచెం హోమం చేసేటప్పుడు కొంచెం పరధ్యానంలో ఉండడం ఏంటి, కొంచెం ఆలోచిస్తూ పరధ్యానంగా ఉన్నట్లున్నాడు, ఆ Madhu గురించి ఆలోచిస్తున్నాడేమో అని లోకాన్ గురించి ఆలోచిస్తున్నాడేమో అని చెప్తున్నానంటే నువ్వెవరి గురించి ఆలోచించా, ఫస్ట్ హోమం పూర్తి చేయనా అని అంటారు. నాకు లేస్తారు. ప్రదక్షిణలు లేచినాక పంతులు గారు అంటారు ప్రదక్షిణాలు పూర్తి అయిపోయాయి కదా, ఇప్పుడు మీ కోరికలు ఏంటో కోరుకోండి, అవి మంచిగా నిలబెడతాయి అని చెప్తాను అనమాట. మీకు ఒక మెసేజ్ వస్తుంది, అంటే Madhu లో లొకేషన్ పంపిస్తుంది అనమాట. మ్యాడీ ప్లీజ్ సేవ్ మీ, నేను Madhu ని అని ఒక మెసేజ్ పెడతాను. Madhu అడ్రస్ తెలిసింది, మీరు ఎక్కడున్నా ఇంటికి వెళ్ళిపోండి, ఏం టెన్షన్ పడకండి, నేను Madhu ని ఇంటికి తీసుకొని వస్తాను అంటే సరే బాబు అని చెప్తారు. సీరియల్ అయిపోతుంది. Thanks for watching my video. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.